దేవుని బిడ్డ వై ఉండి దేవునికి టైం ఇవ్వకుండా ఏంది నీకు బిజీ? ప్రార్థన చేయకుండా, వాక్య ధ్యానం చేయకుండా అంతసేపు నువ్వు పొడిసే పోటు ఏందమ్మా? డైరెక్ట్గా అడుగుతున్నాను, ఏందమ్మా నువ్వు పొడిసే పోటు? సేవకుడా, విశ్వాసి, ఏం సాధిస్తావు నాయన నువ్వు? ఏం గెలుస్తావు నువ్వు? దేవుడికి టైం ఇవ్వటానికి ఉండదు కొంతమందికి. వెళ్ళిందా ఏదో మంత్రాలు చదివినట్టు నాలుగు మొక్కలు చెప్పటం, అప్పచెప్పటం, లేచి పరిగెత్తనే ఉంటారు. ఏందో నాకు అర్థం కాదు, అక్కడ టైం పోతున్నట్టు వేస్ట్గా. దరిద్రపు తెలివి కాదు. మిగిలినవన్నీ హడావుడిగా తొందర పెట్టుకో. దేవుని దగ్గరకు పోయేటప్పుడు మనోనిదానం కలిగి పో. అక్కడికి పోయి నువ్వు హర్రిబుర్రిగా పరిగెత్తడానికి లేదు. ఎవరాయన? దేవుడు, సృష్టికర్త. ఆయన దగ్గర నువ్వు నిరుపు నిదానం కలిగి కూర్చో. రోజు కొంత సమయం ప్రశాంతంగా గడుపు. నువ్వు అంత టెన్షన్ పడే కార్యాలన్నీ ఇక్కడ ఉండి ఒక చిటికేసి అక్కడ వైనం చేస్తాడు ఆయన. మార్టిన్ లూథర్ అనే దైవజనుడు అన్నాడు, ఈరోజు నాకు విస్తారమైన పనులు ఉన్నాయి కాబట్టి ఇంకా రెండు గంటలు ఎక్కువ ప్రార్థన చేయాలంటాడు. మన రివర్స్, విస్తారమైన పనులు ఉన్నాయి కాబట్టి రోజు గంట చేస్తాను, ఈరోజు పది నిమిషాలు చేసిపోతాను ప్రభా, నీకు తెలుసు కదా నాయన, అర్థం చేసుకో ప్రభా. విస్తారమైన పనులు ఉంటే నువ్వు చక్కబెడతావా? విస్తారమైన పని ఉన్నప్పుడు విస్తారమైన ప్రార్థన చేయి, ఆయన వైనం చేస్తాడు మొత్తాన్ని. నోవా టైం ఇచ్చాడు దేవునికి, మనస్ఫూర్తిగా గడిపాడు.